Venkaiah Naidu.
Very good. बजाते रहो.
మాజీ మంత్రి, ఉపరాష్ట్రపతి venkaiah naidu స్పీచ్లు స్పష్టంగా ఇవ్వటంలో ఆయనకి ఆయనే సాటి, ఆయనకి ఎవరూ లేరు పోటీ అని చెప్పుకోవచ్చు.
With schemes supported by the financial health of the state, how they are going to mobilize resources, then what they want to spend. Because freebies.
గంటల తరబడి ఆపకుండా మాట్లాడగలరు. ఈ క్రమంలో ఇటీవల ఆయన ఢిల్లీలోని రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మ విభూషణ్ అవార్డు అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయన నివాసంలో మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఢిల్లీలోని తెలుగు సంఘాలు, ప్రముఖులు, జర్నలిస్టులు పాల్గొని అభినందనలు తెలిపారు. ఈ నేపథ్యంలో venkaiah naidu మీడియాతో మాట్లాడుతూ, నేను చేసిన సేవలను గుర్తించి కేంద్రం పద్మ విభూషణ్ ఇవ్వడం సంతోషంగా ఉందని చెప్పారు. ఉపరాష్ట్రపతిగా పనిచేసిన తర్వాత మళ్లీ రాజకీయాల్లోకి రావడం మంచిది కాదని భావించా, అందుకే రాలేదని చెప్పారు. ఇకపై ప్రజలతో ఉంటా, ప్రజా సమస్యలను, ఇతర అంశాలను నిన్న కూడా ప్రధానితో చర్చించా. ఇకపై పార్టీ రాజకీయాల్లోకి వెళ్లను, సాధారణ రాజకీయాల గురించి స్పందిస్తూ ఉంటా. వచ్చే రోజుల్లో మరింత ఉత్సాహంగా పనిచేస్తా. కళాశాలలు, యూనివర్సిటీలు, ఐఐఎం అనేక సంస్థల కార్యక్రమంలో పాల్గొంటానని venkaiah naidu చెప్పారు. ప్రజా జీవితంలో ప్రతి ఒక్కరూ యాక్టివ్గా ఉండాలి. ఎవరి పని వారు సక్రమంగా చేయటమే దేశభక్తి. నేతలు పార్టీలు మారటం ట్రెండ్గా మారింది. ఇది డిస్టర్బింగ్ ట్రెండ్. పదవికి రాజీనామా చేసి ఏ పార్టీలో అయినా చేరవచ్చు. పదవులకు రాజీనామా చేయకుండా పార్టీలు మారి నేతలను విమర్శించడం సరికాదని venkaiah naidu అభిప్రాయపడ్డారు. యాంటీ డిఫెక్షన్ లాను బలోపేతం చేయాలని అన్నారు. అసభ్యంగా మాట్లాడేవారు, అవినీతి పరులను ప్రజలు తిరస్కరించాలని venkaiah naidu అన్నారు. రాజకీయ పార్టీలు ఏం చేయగలుగుతారో అవే మేనిఫెస్టోలో హామీలుగా ఇవ్వాలి. చెట్లకు డబ్బులు కాయవనేది వాస్తవం. కొన్ని పార్టీలు ఇష్టారాజ్యంగా ఉచితాల హామీలు ఇస్తున్నాయి. విద్య, వైద్యం ఉచితంగా ఇవ్వండి, తప్పులేదు, ఇది అవసరం కూడా. కానీ రాష్ట్ర ఖజానా ఖాళీ చేసే ఉచితాలు సరికాదని మాజీ ఉపరాష్ట్రపతి venkaiah naidu పేర్కొన్నారు. ఖజానాపై పడే భారం లెక్కించకుండా ఉచిత పథకాలు ఇవ్వటం, తీరా అధికారంలోకి వచ్చాక వాటిని అమలు చేయడానికి నిధులు లేక అప్పులు చేయటం ఇదెక్కడి విధానం? ప్రజలు కూడా ఉచితాలను ఎలా పడితే అలా స్వీకరించకుండా చదువుకున్న ప్రతి ఒక్కరూ రాజకీయ నాయకుల్ని గట్టిగా అడగాలని venkaiah naidu చెప్పుకొచ్చారు.